హాయ్ ఫ్రెండ్స్, మీ డిజైన్ స్టైలిష్ గా లేకపోతున్నాయి, టెక్స్ట్ అంతగా సరిగ్గా పెట్టినా ఎందుకో అట్రాక్టివ్ గా కనిపించట్లేదా? మీ డిజైన్స్ చూస్తూనే వావ్ అనిపించాలంటే మీరు Typography మీద పట్టు ఉండాలి. Typography నేర్చుకుంటూనే మీ సింపుల్ డిజైన్స్ ని కూడా ప్రీమియం లుక్ తో అదరగొట్టచ్చు. ఈ వీడియోలో Photoshop లో Typography ఎలా వాడాలో, best fonts, effects, common mistakes ని అవాయిడ్ చేయడం ఎలా అనేది స్టెప్ బై స్టెప్ అయితే నేర్చుకుందాం. ఇంకా ఆలస్యం ఎందుకు, let get started. Friends, photo అయితే ఓపెన్ అయితే చేసుకున్నాను. సో దీన్ని నేను ఒక డూప్లికేట్ లేయర్ అయితే క్రియేట్ అయితే చేసుకుంటున్నాను. దానికోసం నేను ఇక్కడ డ్రాగ్ అండ్ డ్రాప్ అనేది చేసుకోవచ్చు, లేదంటే కంట్రోల్ జే అని కూడా యూస్ చేయొచ్చు, షార్ట్ కట్ కీ అనమాట కీబోర్డ్ లో. సో నెక్స్ట్ వచ్చేసి దీనిపైన మనం ఒక టెక్స్ట్ అయితే యాడ్ చేద్దాం. దానికోసం నేను టీ అయితే ప్రెస్ చేస్తున్నాను, షార్ట్ కట్ అనమాట. లేదంటే మీరు ఇక్కడ సైడ్ టూల్ బార్ ఉంది కదా, ఇందులో నుంచి ఇక్కడ మీరు టెక్స్ట్ అనేది తీసుకోవచ్చు. అండ్ ఫాంట్ వచ్చేసి నేను ఈ ఫాంట్ అయితే యూస్ చేస్తున్నాను. సో మీరు కూడా ఇదే ఫాంట్ అయితే యూస్ చేయండి, మనకు పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది అనమాట రాయడానికి. సో కలర్ వచ్చేసి బ్లాక్ అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా టెక్స్ట్ అయితే దీని మీద రాద్దాం. సో కుకుంబర్ అని అయితే రాసుకున్నాను. దీన్ని నేను ఇక్కడ వచ్చేసి అడ్జస్ట్ అయితే చేసుకుంటా ఇలా. సో ఇక్కడ మనకి లేయర్స్ ప్యానల్ ఉంది కదా, ఇందులో మనం వచ్చేసి టైప్ చేసుకున్నాం కదా, దీన్ని మనం వచ్చేసి కన్వర్ట్ టు స్మార్ట్ ఆబ్జెక్ట్ కిందకి అయితే మార్చుకోవాలన్నమాట టెక్స్ట్ని. సో చేంజ్ చేసుకున్నాను. దాని తర్వాత కంట్రోల్ టీ అయితే ప్రెస్ చేస్తున్నాం. చేసిన తర్వాత సైజ్ వచ్చేసి అడ్జస్ట్ అయితే చేసుకుందాం మనం. దీని తర్వాత మళ్ళీ దీని మీద రైట్ క్లిక్ ఇస్తే మనకి ఇక్కడ వ్రాప్ అనే ఆప్షన్ అయితే ఉంటుంది, ఇదైతే సెలెక్ట్ అయితే చేయండి. ఇంకా మనకు వచ్చేసి మన తీసుకున్న స్టైల్ని బట్టి మనం వచ్చేసి అడ్జస్ట్ అయితే చేసుకోవాలి. నేను కుకుంబర్ తీసుకున్నాను కదా, సో దీనికి ఎడ్జెస్ కానీ నేను సెట్ అయ్యేటట్టు అడ్జస్ట్మెంట్స్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఫ్రెండ్స్, ఇంకా వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోయినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అండ్ అలాగే మీ ఫ్రెండ్స్తో షేర్ అయితే చేయండి. సో ఎంటర్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ స్టెప్ వచ్చేసి ఫస్ట్ మన మెయిన్ లేయర్ ఉంది కదా, దాన్ని అయితే హైడ్ అయితే చేసుకుంటున్నాను. అండ్ ఈ లేయర్ కాపీ ఉంది కదా, దీన్ని నేను దీని పైకి అయితే తీసుకెళ్తున్నాను. తీసుకెళ్ళిన తర్వాత కీబోర్డ్లో ఆల్ట్ పట్టుకొని ఇలా క్లిక్ అయితే చేస్తున్నాను అనమాట. ఇలా షేప్ అయితే వస్తుంది మనకు. అండ్ కామన్ మిస్టేక్స్ అని చెప్పాను కదా, మిస్టేక్స్ గురించి ఒకసారి డిస్కస్ అయితే చేద్దాం. సో ఇప్పుడు 3 కామన్ మిస్టేక్స్ ఏం చేస్తామో మనం అనేది తెలుసుకుందాం. ఫస్ట్ మిస్టేక్ వచ్చేసి టూ మెనీ ఫాంట్స్ యూసేజ్. ఒక డిజైన్ లో 3 కంటే ఎక్కువ ఫాంట్స్ మనం యూస్ చేస్తే మన డిజైన్ అనేది మెస్సీ లుక్ అయితే వస్తుంది. అండ్ సెకండ్ మిస్టేక్ వచ్చేసి improper spacing. Letters and words మధ్యలో స్పేసింగ్ లేకపోతే టెక్స్ట్ క్లమ్జీ అండ్ అన్రీడబుల్ అవుతుంది. అండ్ థర్డ్ మిస్టేక్ వచ్చేసి lower contrast text. Background and text colour match అయితే మనకు రీడబిలిటీ అనేది తగ్గిపోతుంది. ఇవి మీరు అవాయిడ్ చేస్తే మీ డిజైన్స్ వచ్చేసి ఇంట్రెస్టింగ్ గా అండ్ అట్రాక్టివ్ గా మారిపోతాయి. సో మాక్సిమం కామన్ మిస్టేక్స్ అయితే అవాయిడ్ అయితే చేయండి గైస్. అండ్ నెక్స్ట్ నేను ఏం చేస్తున్నాను అంటే ఈ లాస్ట్ లేయర్ ఉంది కదా, దీన్ని అయితే అన్హైడ్ అయితే చేస్తున్నాను. చేసి నేను ఏం చేస్తున్నాను అంటే ఒక మాస్క్ అయితే క్రియేట్ చేస్తున్నా. దీనిపైన మాస్క్ క్రియేట్ చేసిన తర్వాత ఇంకొక లేయర్ అయితే మనం అయితే క్రియేట్ అయితే చేసుకుందాం దీనిపై కిందికి వచ్చేటట్టు. సో ఒక లేయర్ అయితే తీసుకున్నాను అండ్ దీన్ని దీని కిందికి డ్రాగ్ అయితే చేస్తున్నాను. అండ్ దీనికి వచ్చేసి నేను వైట్ కలర్ అయితే వేస్తున్నాను. షార్ట్ కట్ వచ్చేసి కంట్రోల్ డిలీట్. సో ఇది వైట్ అయితే మనకు బ్యాక్గ్రౌండ్ అయితే వచ్చేసింది. ఇప్పుడు నేను ఏం చేస్తున్నానంటే ఇక్కడ మనం ఆల్రెడీ మాస్క్ ఇచ్చాం కదా, ఈ మాస్క్ మీద నేను క్లిక్ చేసి కంట్రోల్ I అయితే ప్రెస్ చేస్తున్నాను. సో ఇలా మనకి ఇన్వర్ట్ అయితే. నెక్స్ట్ వచ్చేసి బ్రష్ టూల్ అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ కొన్ని సెట్టింగ్స్ ఉన్నాయి. హార్డ్ రౌండ్ బ్రష్ అయితే తీసుకోండి. అండ్ ఒపాసిటీ ఫ్లో మీకు ఇమేజ్కి తగ్గట్టు మీరు తగ్గించుకొని పెంచుకొని మీరైతే ఏదైతే వేసుకోవచ్చు. సో నేను వచ్చేసి దీనికి ఫుల్గా 100% అయితే పెట్టుకుంటున్నాను. అండ్ ఇలా పెయింట్ అయితే వేస్తున్నా. అండ్ ఇటు సైడ్ కూడా సేమ్.
నెక్స్ట్ ఏం చేస్తున్నా అంటే 3 లేయర్స్ ఉన్నాయి కదా, ఈ 3 లేయర్స్ నేను సెలెక్ట్ చేసి మెర్జ్ చేస్తున్నాను. దానికోసం కంట్రోల్ ఈ అయితే ప్రెస్ చేస్తున్నాను సెలెక్ట్ చేసి. అండ్ దీనిపైన నేను వచ్చేసి ఒక కర్వ్ అయితే యాడ్ అయితే చేస్తున్నాను. కొంచెం బ్రైట్నెస్ అయితే పెంచుదాం అండ్ హైలైట్స్ అయితే కొంచెం తగ్గిద్దాం. ఇప్పుడు ఇంకా మీ టర్న్. ఈ కాన్సెప్ట్ని ఫాలో చేసి మీరు ఒక Typography డిజైన్ని క్రియేట్ చేయండి. ఈ ట్యుటోరియల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా నాకైతే కామెంట్ అయితే చేయండి. మీ డిజైన్స్ని ఇన్స్టాగ్రామ్లో నాకు ట్యాగ్ అయితే చేయండి. బెస్ట్ వర్క్స్కి షౌట్అవుట్ ఇవ్వబోతున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. అంతవరకు keep learning and keep editing. Bye friends.